నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శామీర్ పేట్ పెద్ద చెరువులో ఉచిత చేప పిల్లలను వదిలారు. ఈ కార్యక్రమాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొని చేప పిల్లలను వదిలారు. వంద శాతం సబ్సిడీతో చేప పిల్లలను వదలడం జరుగుతుందని ఎంపీ అన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మన్నెరాజు, జిల్లా మత్స్యశాఖ అధికారిని సుకీర్తి తదితరులు పాల్గొన్నారు.
కోట్ల మందికి మంచి ఆహారం అందించేది కాబట్టి ఇవాళ ఎనిమల్ హస్బెండరీని, ఇలా మిల్క్ కానీ ఇతరత్ర కానీ మాంసం కానీ ఇవన్నీ మనిషికి అవసరమై సగం అందించినోడు ఈ ఈ శాఖ మంత్రి తీరదు వాస్తవంగా చెప్పాలంటే. కాబట్టి ఆయనకు కూడా కొంత జీలు ఉంది, చేయాలని తపన ఉంది కాబట్టి డెఫినెట్గా మీరు మళ్ళీ పిలిస్తే వస్తారు. రాజకీయాలు ఉంటాయి ఇవన్నీ, కానీ పనిచేసే వాళ్ళకి మాత్రం తప్పకుండా ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. రెండవది, నేను ఈ హైదరాబాద్కి వచ్చిన తర్వాత కొంచెం స్టడీ చేసినాను. కొంత కొంత డ్రైనేజ్ భరిస్తుంది కానీ మొత్తం డ్రైనేజ్ కూపాలుగా మారిపోయింది చెరువులు చాలా మటుకు. అది చెరువులే డ్రైనేజ్, దాంట్లో ఏలు కూడా పెట్టడానికి ఉండదు. అంతా ఇక్కడ మూసి పక్క పడినటువంటి కొన్ని హైదరాబాదు పెద్ద పెద్ద సొసైటీస్ రసాయనపు నీళ్ళు వచ్చి మొత్తం చేపలని చచ్చిపోయేటువంటి విషతుల్యమైనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. దీని మీద నేను అనేక సార్లు చెప్పిన, ఈ చెర్లలకు కానీ ఈ చెర్లలకు వచ్చేటువంటి డ్రైనేజ్ అయితే ఉందో డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ప్యూరిఫై చేసిన తర్వాత దాన్ని చేసుకోవాలి, లేకపోతే వంద శాతం డ్రైనేజ్ లేకుండా ఉండాలని చెప్పి ఆ ప్రయత్నం తప్పకుండా చేస్తా, మొదలు పెడతా తప్పకుండా. ఇప్పటికే పొల్యూట్ అయిపోయిన చెరువులు ఏవైతున్నాయో పొల్యూట్ అయిన చెరువులను కూడా దాన్ని ఎట్లా మంచినీళ్ళ చెరువులుగా మనం ఇప్పుడు శామీర్పేట ఉంది, ఈ ఈ నీళ్ళని చూస్తూనే డ్రైనేజ్ కూపాలుగా మారిపోయి చే చేపల కూడా చచ్చిపోయింది, మత్స్యకారుల ఉపాధి దూరం అయిపోయింది. కాబట్టి మూసీ నది అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి చెర్లకు ఈ మూసీ నీళ్ళు టచ్ అయిపోయి హైదరాబాద్ లాంటి చెరువులలో పెద్ద ఎత్తున మత్స్య చేపలు చచ్చిపోతున్నాయి. దాని మీద ఎక్కడ దృష్టి పెట్టలేదు. అసలు మూసీ నది ఈ పొల్యూటెడ్ వాటర్ చెర్లలకు ఎక్కడైతే వస్తూ ఉందో దాన్ని పొల్యూషన్ లేకుండా చెర్లలో నీళ్ళు పంపించే విధానం కానీ, ఈ పూర్తి స్థాయిలో ఈ చెరువులన్నీ కూడా పొల్యూట్ అవుతుంది కాబట్టి దానికి ఈ డ్రైనేజ్ వాటర్ రాకుండా మంచినీళ్ళ చెరువులు కాపాడి ఉపాధి కాపాడే ప్రయత్నం కానీ తప్పకుండా చేయాల్సి వస్తుంది. ఇలా మేడ్చల్ జిల్లాలో ఎనభై ఏడు సొసైటీలు, దాదాపు అరవై ఏడు సొసైటీలు ప్రాథమిక సొసైటీలుగా, పదిహేను సొసై సొసైటీలు మహిళా సొసైటీలుగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ శామీర్పేట చెరువు చాలా పెద్ద చెరువు, చూసిన చూడ అందమైనటువంటి గొప్ప చెరువు కాబట్టి ఇక్కడ ఏడు లక్షల పైచిలకు చేపలు ఉన్నాయి.
ఈ మొత్తం ఈ పార్లమెంట్ పరిధిలో ఏ సమస్య ఉన్నప్పుడు కూడా, మత్స్యకారులకి ఏ సమస్య ఉన్నప్పుడు కూడా వాటి పరిష్కారం కోసం మా వంతుగా ప్రయత్నం చేస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఈరోజు అన్నిటికంటే కూడా cheapest protein cheapest protein egg తర్వాత చేపలు మాత్రం. ఇంకా ఏ ఏ మీట్ అయినా, ఈ గొ గొర్రె మాంసమైనా, మేక మాంసమైనా, లేకపోతే ఇతర ఇతర పోర్క్ అయినా, లేకపోతే ఇదైనా, అసలు ఏమాత్రం శరీరానికి హామ్ చేయకుండా ఉండేటువంటి ఏకైక ప్రోటీన్ ఇలా చేపలు, సస్తాలు ఉండే చేపలు. కాబట్టి పేదవాళ్లకు అందుబాటులో ఉండే, పేదవాళ్లకు ఆహారాన్ని అందించేటువంటి వ్యవస్థ కాబట్టి డెఫినెట్గా రాబోయే కాలంలో దీన్ని మరింత ప్రోత్సహించి దీన్ని ముందుకు తీసుకుపోతున్న బాధ్యత మాదే.
పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రో లాంచింగ్ ప్రోగ్రాము శామీర్ పేట్ పెద్ద చెరువు నందు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అతిథిగా హానరబుల్ ఎంపీ గారు రావడం జరిగింది. సో ఈరోజు ఈ చెరువుకి గాను ఏడు లక్షల ఇరవై వేల చేప పిల్లలు వేయాల్సి ఉంది. ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఈరోజు ఒక టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు స్టాక్ చేస్తున్నాము. బ్యాలెన్స్ కూడా మేము వన్ టు టూ డేస్లో కూడా మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో, సొసైటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో, డైరెక్టర్స్ ఆధ్వర్యంలో స్టాక్ చేస్తాము.
మేడం, ఈరోజు ఇక్కడ ఒక్కటే ఒకటే ప్రాంతంలోనా, మిగతా ప్రాంతాల్లో కూడా?
ఈరోజు ఈరోజు లాంచింగ్ లాంచింగ్ కాబట్టి ఒక్క చెరువే పెట్టాము.
ఓకే.
అండ్ యాక్షన్ ప్లాన్ ప్రకారము స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల గారి టైం తీసుకొని ఆయా కాన్స్టిట్యున్సీస్లో కూడా ప్రోగ్రామ్ చేస్తాం.
మరి శామీర్పేట్ చెరువులో
అన్న, కొంచెం వెనక్కి తీసుకో అన్న.
ఉచిత చేప పిల్లల కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కార్యక్రమానికి మన పార్లమెంట్ సభ్యులు మరి ఈటెల రాజేందర్ గారు మరి రావడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్న కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఎవ్వరు కూడా మరి జూబ్లీ హిల్స్ ఎన్నిక మీద ఉన్నటువంటి శ్రద్ధ మంత్రులకు కానీ చైర్మన్లకు కానీ మరి ఈరోజు మా మత్స్యకారులపై మరి అందరం కూడా మరి నిరాశ చెందడమని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. మరి ఇప్పటికైనా కూడా మాకు మేడ్చల్ జిల్లాలో మరి పొల్యూటెడ్ ట్యాంక్స్ కానీ డ్రై ట్యాంక్స్ అయినాయి. డ్రైనేజ్ వ్యవస్థ కలవకుండా కూడా మేము ఎంపీ గారికి కూడా మేము తెలియజేయడం జరిగింది. మా దగ్గర ఉన్నదే seed thirty thirty five lakhs. అందులో మరి ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది సీడు. మరి ఆ చెరువులలో కూడా మాకు డ్రైనేజ్ వ్యవస్థ కలవకుండా మేము ఈటెల రాజేందర్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళినాము, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాము. లేదంటే కూడా మేము పెద్ద ఎత్తున దీని మీద మేము మేము ఆధారపడి జీవించే వాళ్ళం కాబట్టి పెద్ద ఎత్తున కూడా మేము ఆ పొల్యూటెడ్ డ్రైనేజ్ వ్యవస్థ కలపకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మేము జిల్లా వ్యాప్తంగా కూడా పిలుపునిచ్చి మేము ధర్నా కార్యక్రమం కూడా కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి ఈరోజు పార్లమెంట్ సభ్యులు వచ్చినందుకు మేము కూడా అందరం కూడా మత్స్యకారులను సంతోషిస్తున్నాము.
మరి కాంగ్రెస్ నాయకులకు బుద్ధి రావాలి. మరి జూబ్లీహిల్స్ ఎన్నికపోయినటువంటి శ్రద్ధ మన మత్స్యకారులపై ఉండాలని చెప్పేసి కూడా మరి మీ మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తున్నా. మరి మీరు కూడా ఇక్కడ మాకు అందరు కూడా సహకరించినందుకు సోదరులకు, మీడియా మిత్రులకు ప్రత్యేకంగా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.